నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తెలుగు ప్రజల గుండె చప్పుడు వైయస్సార్ పదహైదవ వర్ధంతి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో నిర్వహించిన వైయస్సార్ పదహైదవ వర్ధంతిలో వైయస్సార్ విగ్రహాలకు పాలాభిషేకం నిర్వహించి నివాళులు అర్పించిన వైయస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్కు భారతరత్న ఇవ్వాలని వైయస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలోని ఎన్నో నీటి ప్రాజెక్టులతో పాటు మన ప్రాంతంలోని వెలుగల్, జరికోన, శ్రీనివాసపురం ప్రాజెక్టులను నిర్మించిన ఘనత ఆ మహానేతకే దక్కుతుందన్నారు. మన రాయచోటి వాసులపై వైఎస్ఆర్ ప్రత్యేక అభిమానం చూపేవారని ఆయన గుర్తు చేశారు. రాయచోటి పట్టణం దాహార్తిని తీర్చారని, రింగ్ రోడ్, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలతో పాటు ఎన్నో విద్యా సంస్థలు అభివృద్ధి పనులు చేశారని ఆయన గుర్తు చేశారు. మహానేత ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయన్నారు. వైఎస్ఆర్ పాలన స్వర్ణయుగంగా సాగిందన్నారు. వారి హయాంలో రాష్ట్రంలో ఎక్కడా పూరిగుడిసె లేకుండా అర్హులందరికీ పక్కా భవనాలు ఇచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు జాకీర్, సుగవాసి శ్యామ్, ఫయాజ్ అహ్మద్, షబ్బీర్, రియాజ్, పార్టీ పట్టణ అధ్యక్షుడు రియాజుర్ రెహమాన్, రౌనక్, గౌస్ ఖాన్, జానం రవీంద్ర యాదవ్, మురికినాటి వెంకట్రామిరెడ్డి, అల్తాఫ్, కో ఆప్షన్ అయ్యవార్ రెడ్డి, హజరత్ ఖాదర్ వలీ, మాజీ కౌన్సిలర్ ఆనందరెడ్డి, చంద్రశేఖర్, బీసీసీఎల్ విజయభాస్కర్, సంబేపల్లి మండల జేసీఎస్ కన్వీనర్ వడ్డీ వెంకటరమణారెడ్డి, మోటకట్ల అమర్నాథ్ రెడ్డి, వివి ప్రతాప్ రెడ్డి, వసంత శ్రీనివాసులు రెడ్డి, మాజీ సర్పంచ్ శంకర్ యాదవ్, పేయాల శివశంకర్ యాదవ్, కేతం రెడ్డి, వాసుదేవరెడ్డి, మోటకట్ల జేసీబీ ప్రతాప్ రెడ్డి, జబీబుల్లా ఖలీల్, ముదిరాజ్ యువసేన జిల్లా అధ్యక్షుడు విక్కీ దేవేంద్ర, యువజన విభాగం అధ్యక్షుడు కొత్తపల్లె ఇంతియాజ్, వాల్మీకి సంఘ జిల్లా అధ్యక్షుడు గువ్వల బజ్జుబాబు, చిన్న సంజీవయ్య, అబుజర్ బేపారి, ఆసద్, జావీద్, అమీర్, అష్రఫ్, ఉప సర్పంచ్ సుదర్శన్ రెడ్డి, పొదలపల్లి అశోక్, ఫైరోజ్, రాజా, జగదీష్, రూపేష్, జాకిర్ హుసేన్, బావాజీ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।